ఆంధ్రప్రదేశ్లో 2 కొత్త జిల్లాలకు ఆమోదం తెలుపుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. కొత్తగా మార్కాపురం, పోలవరం జిల్లాలు ఏర్పాటు కానున్నాయి. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లికి మార్చబోతున్నారు. కొత్తగా ఏర్పాటు చేయాలనుకున్న మదనపల్లె అన్నమయ్య జిల్లాకు కేంద్రంగా ఉండనుంది. అలాగే 20కి పైగా అంశాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది.
కొత్త జిల్లాల పునర్విభజన, రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలకు సంబంధించి కేబినెట్లో చర్చించారు. కొత్తగా మార్కాపురం, పోలవరం జిల్లాల ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం తెలిపింది. అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లె ఉండనుంది. జిల్లాల పునర్విభజనపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. రాష్ట్రంలోని మొత్తం 26 జిల్లాల్లో దాదాపు 17 జిల్లాల్లో మార్పులు ప్రతిపాదించారు. 17 జిల్లాల్లో 25 మార్పులు చేశారు. మిగిలిన 9 జిల్లాల్లో అంటే విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, అనంతపురం జిల్లాల్లో ఎలాంటి మార్పులు లేవు. నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ప్రజల నుండి వచ్చిన విజ్ఞప్తుల మేరకు మార్పులు చేసినట్లు మినిస్టర్స్ తెలిపారు. కేబినెట్ సమావేశంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కన్నీరు పెట్టుకున్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటి తొలగించి మదనపల్లెను జిల్లా కేంద్రంగా చేయనుండటంతో రాంప్రసాద్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. దీంతో రాంప్రసాద్ రెడ్డిని మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు ఓదార్చారు. రాయచోటిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. రాంప్రసాద్ రెడ్డి ప్రస్తుతం రాయచోటి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఉన్న రైల్వే కోడూరుని తిరుపతి జిల్లాలోకి, రాజంపేటను కడప జిల్లాలోకి మార్చే విధంగా నిర్ణయం తీసుకున్నారు. రాయచోటి నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయలేరు కాబట్టి దాన్ని అన్నమయ్య జిల్లాలోనే ఉంచుతూ జిల్లా కేంద్రంగా మదనపల్లెను ప్రకటించింది ప్రభుత్వం. కొత్త జిల్లాగా ఏర్పడనున్న పోలవరానికి రంపచోడవరాన్ని కేంద్రంగా చేయనున్నారు. పోలవరం గ్రామాన్ని అభివృద్ధి చేసి భవిష్యత్తులో రెవెన్యూ డివిజన్గా మార్చనున్నారు. ప్రజల ఆకాంక్షల మేరకు గూడూరు నియోజకవర్గంలోని కోట, చిల్లకూరు, గూడూరు మండలాలను నెల్లూరు జిల్లాలోకి మార్చనున్నారు. అలాగే 2 మండలాలను తిరుపతిలోకి చేరుస్తున్నారు. సామర్లకోట మండలాన్ని పెద్దాపురం రెవెన్యూ డివిజన్లోకి, మండపేటను రాజమండ్రి రెవెన్యూ డివిజన్లోకి మార్పు చేయనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండను వాసవి పెనుగొండగా మార్పు చేయనున్నారు. అద్దంకి నియోజకవర్గాన్ని బాపట్ల జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలోకి, దర్శి నియోజకవర్గాన్ని అద్దంకి సబ్ డివిజన్లో ఉంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మార్కాపురం, కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరును కలిపి నూతనంగా మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేయనున్నారు. కర్నూలు జిల్లాలోని బనగానపల్లెను సబ్ డివిజన్గా ఏర్పాటు చేయనున్నారు. అనకాపల్లి జిల్లాలోని అడ్డరోడ్డుని సబ్ డివిజన్గా మార్చనున్నారు. సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలను కడప జిల్లాలోనే ఉండే విధంగా మడకశిరను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆదోనిలో ఒక మండలం పెంచి ఆదోని 1, ఆదోని 2గా విభజించనున్నారు. కొత్తగా ఏర్పాటవుతున్న పోలవరం, మార్కాపురం జిల్లాలను కలుపుకొని రాష్ట్రంలోని జిల్లాల సంఖ్య 28కి పెరగనుంది. అలాగే గ్రామ, వార్డు సచివాలయాల పేర్లను స్వర్ణ సచివాలయం, వార్డు సచివాలయాలుగా పేరు మారుస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. 20కి పైగా ఎజెండా అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 2025లో ఘన విజయాలు సాధించామని మినిస్టర్స్ కి చెప్పారు ముఖ్యమంత్రి. మరిన్ని విజయాలు సాధించాలన్నారు. విజయవాడలోని కనకదుర్గ ఆలయంలో పవర్ కట్ పై మినిస్టర్స్ కి సీఎం చంద్రబాబు క్లాస్ తీసుకున్నట్లు సమాచారం. మంత్రులు సమన్వయంతో కలిసి పనిచేయాలని సీఎం సూచించారు.